నిమజ్జనం ప్రశాంత వాతావరణంలో నిర్వహించాలి. Cantonment MLA Shri Ganesh Jampana Pratap cantonment new Boinapalli Nutan colony Sanjeevaiah సొసైటీలోని బోయినపల్లి రెడ్ టైగర్స్ ఆధ్వర్యంలో మారుతీనగర్ మలానీ కాలనీలో నెలకొల్పిన గణేష్ మండపాలను కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. నవరాత్రి మహోత్సవం అనంతరం నిమజ్జన ఊరేగింపు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని మండప నిర్వాహకులకు జంపన ప్రతాప్ సూచించారు. ఈ కార్యక్రమంలో రాకేష్, యాదగిరి, చిన్న, శివ, నిఖిల్, నిశాంత్, అరుణ్, హరికృష్ణ, నవీన్, దినేష్, మణికంఠ, చిట్టమ్మ, లక్ష్మి, హేమలత తదితరులు పాల్గొన్నారు.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
గణ గణ గంటల్ల గణనాదా, నువ్వు గుణ గుణ రావయ్య గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
గణ గణ గంటల్ల గణనాదా, నువ్వు గుణ గుణ రావయ్య గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.